మీ అందరికీ తెలుసు, దర్శి నియోజకవర్గంలో సంబంధించి గతంలో బూచేపల్లి సుబ్బారెడ్డి గారు దర్శి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్ కూడా గెలిచినటువంటి చరిత్ర ఉంది బూచేపల్లి కుటుంబానికి. అలాగే 2009లో శివప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా మళ్ళీ కూడా ఎన్నుకోవడం జరిగింది. అలాగే 2014లో సుబ్బారెడ్డి గారి ఆరోగ్యం బాగాలేకపోవడం వల్ల అప్పుడు బూచేపల్లి కుటుంబం ఈ 14 ఎన్నికల్లో 2014 2019 ఎన్నికల్లో బూచేపల్లి కుటుంబం పోటీ చేయలేదు. మరి ఈరోజు అందరూ కూడా దర్శి నియోజకవర్గంలో అందరూ కూడా ఏకకంఠంగా శివప్రసాద్ రెడ్డి గారు అభ్యర్థి అయితే బాగుంటుందని చెప్పి ప్రజలందరూ కూడా కోరుకున్న మీదట జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు శివప్రసాద్ రెడ్డి గారిని అభ్యర్థిగా పెట్టడం జరిగిందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మరి మీరందరూ కూడా చిన్న చిన్న గ్రూపు తగాదులు ఉన్నా కూడా ఎలక్షన్స్ అనేది పక్కన పెట్టాలి. ప్రతి ఒక్కరు కూడా సమన్వయంతో బూచేపల్లి శివప్రసాద్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకుంటున్నాను. మరి ప్రతి ఒక్కరు కూడా ఎలక్షన్స్ లైన్లో తర్వాత ఏంటంటే ఏమైనా పని కోసం ఉంటే శివతో ఫైట్ చేయండి. ఈ 2 నెలల మట్టికి శివని ప్రశాంతంగా ఎలక్షన్ చేయించుకుని వాళ్ళందరూ కూడా ఏకదాటిగా వచ్చి ప్రతి ఒక్కరూ గ్రూపులు లేకుండా మరి శివప్రసాద్ గెలిపించాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం కావాలంటే ప్రతి ఒక్కరు కూడా కష్టపడి మరి మన జిల్లాలో ఉన్నటువంటి పాత జిల్లాలో ఉన్న 12 సీట్లలో కనీసం 10 సీట్లు గెలిపించుకొని జగన్మోహన్ రెడ్డి గారు చేతిలో పెట్టాలని చెప్పి కూడా నేను అందరూ కూడా కోరుకుంటా ఉన్నా. ఖచ్చితంగా మనకి గతంలో కంటే ఎక్కువ సీట్లు వచ్చే పరిస్థితి ఉంది. అందరూ ఒకటే చెప్తున్నాం, అందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు అందరూ కూడా కింద ఉన్నటువంటి క్యాడర్ అందరూ కూడా ఇష్టపడతా ఉన్నారు. ఖచ్చితంగా వాళ్ళకి ఓటర్స్ స్ట్రాంగ్ గా ఉన్నారు. మీరు ఆ ఓటర్లు అందరినీ కూడా చేర్చి ఓట్లు వేసేదానికోసం కృషి చేయాలని చెప్పి కూడా కోరుకుంటా ఉన్నా. మరి ఖచ్చితంగా కూడా ఒంగోలు పార్లమెంట్లో 7 సీట్లు 7 సీట్లు గెలుస్తున్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మళ్ళా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళా కూడా ఫామ్ అవుతుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి ఏమాత్రం ఇబ్బంది లేకుండా, నాకు తెలుసు అంటే మనకి చిన్న చిన్న ఇవి ఉన్నాయి, అవన్నీ కూడా సరి చేసుకుని ఎలక్షన్ టైంలో క్యాండిడేట్ని ఇబ్బంది పెడితే చిరాకేస్తే క్యాండిడేట్ మైండ్ ఫ్రెష్గా ఉండదు. కాబట్టి మీరు 2 నెలలు ఆయన ఫ్రెష్గా ఉంచి ఎలక్షన్ చేయించే కార్యక్రమం చేయండి. ఎందుకంటే నాకు అనుభవం ఉంది కాబట్టి చెప్తున్నా, ఎలక్షన్లో క్యాండిడేట్ ఫ్రెష్గా ఉంటే సాఫీగా అన్నీ జరిగిపోతాయి, మీకు ఏం కావాల్సిన అన్నీ కూడా జరుగుతాయి. కాబట్టి అందరూ కూడా సంతోషంగా మరి శివప్రసాద్ రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి కూడా మరి బూచేపల్లి కుటుంబాన్ని మళ్ళా కూడా దర్శి నియోజకవర్గంలో జెండా ఎగరేసేట్టు చేయాలని చెప్పి కూడా కోరుకుంటూ.